Andhra Pradesh తీర రేఖ పొడవు ఎలా పెరిగింది? andhra pradesh తీరం పొడవెంత? ఈ ప్రశ్న పోటీ పరీక్షలో అడుగుతుండటం చూసే ఉంటారు. దానికి సమాధానం 973 లేదా 974 కిలోమీటర్లు అని కూడా వినే ఉంటారు, చదివే ఉంటారు. ఖచ్చితంగా చెప్పాలంటే 973.70 కిలోమీటర్లు. కానీ ఇకపై ఈ సమాధానం తప్పు కావచ్చు. ఎందుకంటే andhra pradesh తీర ప్రాంతం పొడవు పెరిగింది. అవును, ఇది నిజం. Indian Naval Hydrographic Office Survey of India 1970లో దేశంలోనే మొత్తం తీర ప్రాంతం పొడవును లెక్కించింది. అప్పటి డేటా ప్రకారం దేశంలోని 9 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల సముద్ర తీరం పొడవు 7516.6 కిలోమీటర్లుగా నిర్ధారించింది. ఇందులో andhra pradesh తీర ప్రాంతం పొడవు 973.70 కిలోమీటర్లుగా లెక్క తేల్చింది. తాజా గణాంకాల ప్రకారం ఇప్పుడు ఇది 973.70 కిలోమీటర్ల నుండి 1053.07 కిలోమీటర్లకు పెరిగింది. అంటే తీరం పొడవు 79.37 కిలోమీటర్లు పెరిగింది.